మీ పిల్లలు ఫోన్ నుంచి దూరంగా ఉండాలంటే కష్టమైన ఇబ్బందులు కలిగించినా వారిని బహిరంగ ఆటలు ఆడేలా ప్రోత్సహించాలి. పిల్లలను బహిరంగ ఆటలకు ప్రోత్సహించడం ద్వారా వారిని శారీరక వ్యాయామం చేసేందుకు ఉత్సాహపరచవచ్చు. క్రీడలు, స్విమ్మింగ్, సైక్లింగ్ వంటి వ్యక్తిగత క్రీడలు లేదా ఫుట్బాల్, క్రికెట్ వంటి బృంద క్రీడలు పిల్లలను ఆకట్టుకుంటాయి. అలాగే mobile ఫోన్లను పిల్లల కళ్ళకు అందకుండా ఉంచితే వారు వాటిని పట్టించుకోరు. వీరితో కలిసి నిద్రించే సమయంలో ఫోన్ను వారి పడక గదిలో ఉంచకూడదు. అలాగే చిన్న వయసులోనే పిల్లలకు వ్యక్తిగత ఫోన్ ఇవ్వడం తప్పనిసరి కాదు. mobile ఫోన్ల వినియోగాన్ని పూర్తిగా నియంత్రించడం కష్టమైన పని. అయితే ఫోన్ను పరిమిత సమయంలో వాడేలా చేయవచ్చు. ఉదాహరణకు వారికి ఒక ప్రత్యేక సమయం ఏర్పాటు చేసి రోజుకు కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే గేమ్స్ ఆడే అవకాశం ఇవ్వాలి. పిల్లలు ఎక్కువగా ఒంటరిగా ఉండేటప్పుడు ఫోన్ వాడుతూ ఉంటారు. అయితే అలాంటి వారి కోసం ఇంట్లో సరదాగా గడిపి, కబుర్లు చెప్పి, పుస్తకాలు చదివించండి. ఇలా చేయడం ద్వారా mobile ఫోన్పై ఆసక్తి తగ్గుతుంది. పిల్లలు తల్లిదండ్రులను చూసే అలవాటు ఉంటుంది. మీరు ఎప్పుడు ఫోన్ వాడుతున్నట్లయితే వారు కూడా అదే అలవాటు పడతారు. అందుకే మీరు కూడా అవసరమైనప్పుడు మాత్రమే mobile ఫోన్ను వాడాలి. ఈ చిట్కాలను పాటించడంతో పిల్లలు mobile ఫోన్లకు బానిసలైపోకుండా ఆరోగ్యకరమైన, సాఫల్యమైన జీవితం గడపగలుగుతారు.